Hello friends, welcome to ELIP Property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న ప్రగతి నగర్ దగ్గర మనకు main two hundred feet road నుంచి వాకబుల్ డిస్టెన్స్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక GATED COMMUNITY అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మనకు ఓఆర్ఆర్ ఫేసింగ్ బాల్కనీ వ్యూ ఉంటుందండి. ఈ ఫ్లాట్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి అండ్ మనకి లొకేషన్ పరంగా ప్రగతి నగర్ సరౌండింగ్ లొకాలిటీలో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఎవరైతే ready to occupy condition three B H K flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేశారండి. ప్రజెంట్ మన ప్రాజెక్ట్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. ఆల్రెడీ ప్రాజెక్ట్లో నా ఎయిటీ పర్సెంట్ ఫ్లాట్స్లో మనకు రెసిడెన్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారండి. ఓసీ రిసీవ్ అయింది. ప్రజెంట్ మనకు సేల్కి వచ్చిన flat three B H K west facing corner flat అండి. టూ సైడ్ మనకు ఓపెన్ స్పేస్ ఉంటుంది. బాల్కనీ వ్యూ వచ్చేసి రో మన main two hundred feet road facing ఉంటుందండి. ఇందులో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అవైలబుల్ ఉంది. చిల్డ్రన్ ప్లే ఏరియా ప్రొవైడ్ చేశారు. పార్కింగ్ ఏరియాలో ఈవీ ఛార్జింగ్ పాయింట్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ వైజ్గా చూసుకుంటే మనం చూడండి, కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి eighteen sixty five square feet అండి. పద్దెనిమిది వందల అరవై ఐదు square feet, three B H K unit. And ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా two car parking space and ఒక బైక్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఫ్లాట్ వచ్చేసి మనకు west facing main entrance, living area, dining space, dining స్పేస్కి sitout balcony, kitchen area, కిచెన్కి అటాచ్డ్గా utility space and children bedroom, guest bedroom, master bedroom అనేది ఉందండి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. అండ్ టూ బెడ్రూమ్స్కి మాత్రం కామన్గా కనెక్ట్ అయ్యేటట్టు స్పేషియస్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అంతా మీకు ఇప్పుడు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ దగ్గర మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ total community G plus ten floors అండి. మన కన్స్ట్రక్షన్ చేసింది టూ పాయింట్ వన్ ఫోర్ ఎకర్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ డెవలప్ చేశారు. సింగిల్ బ్లాక్ కన్స్ట్రక్షను టోటల్ కమ్యూనిటీలో మనకు త్రీ ట్వంటీ టూ ఫ్లాట్స్ ఉంటాయి. మూడు వందల ఇరవై రెండు ఫ్లాట్స్ ఉంటాయండి. ఫస్ట్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ అనేది కవర్ చేస్తున్నాను. ఈ బాల్కనీ వ్యూ అంటే మనకు మెయిన్ రోడ్ వ్యూ. ఈ ఫ్లాట్కి సంబంధించిన మెయిన్ అడ్వాంటేజ్.
సెమీ కమర్షియల్గా ఉన్న ల్యాండ్ కనెక్టివిటీ ఉన్న ఏరియాలోనే ఈ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఇక్కడ మనకు మెయిన్ రోడ్ యాక్సెస్ అనేది ట్రావెలింగ్ టైం చాలా వరకు తగ్గిస్తుందండి. అండ్ లొకేషన్ పరంగా చూసిన చూడండి, మనకు వెంటిలేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. లొకేషన్ కూడా మనకు peaceful locality. And second bedroom నుంచి కూడా చూడండి బాల్కనీ కనెక్టివిటీ ఎలా ఉందో. అండ్ ఈ సరౌండింగ్ లొకాలిటీలో gated community villa projects, high rise gated community apartment projects అనేటివి రన్ అవుతున్నాయండి. కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ప్రజెంట్ మనకి ఈ ప్రాజెక్ట్ అయితే ఓసీ రిసీవ్ అయింది. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇందులో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి gym facility, swimming pool, children play area, indoor games, outdoor games, E V charging points parking ఏరియాలో ప్రొవైడ్ చేశారు. వాకింగ్ ట్రాక్ ఉందండి. Lawn area, pool area and children play area అనేది మీకు వీడియో స్టార్టింగ్లోనే కవర్ చేశాను. అండ్ సెక్యూరిటీ పరంగా సీసీటీవీ సర్వే సర్వేలెన్స్ ఉంటుందండి. అండ్ చుట్టూ సోలార్ ఫెన్సింగ్ ప్రొవైడ్ చేశారు. సెక్యూరిటీ గార్డ్స్ అవైలబుల్ ఉంటారు. అండ్ మెయింటెనెన్స్ సంబంధించిన స్టాఫ్ కూడా ఆల్రెడీ అవైలబుల్ ఉన్నారండి. ఈ టోటల్ మనకు ఎలివేషన్ అండి. టాప్ ఫ్లోర్ నుంచి కింద మనకు లాన్ ఏరియా ఏ విధంగా వ్యూ ఉందో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా చూడండి, కమ్యూనిటీలో మొత్తం రెసిడెన్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారు. అండ్ పూల్ ఏరియా వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ లెవెల్ వ్యూ మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. ఇది టాప్ వ్యూ అండి. మన పైన ఫ్లోర్ నుంచి కింద ఏ విధంగా వ్యూ ఉందో కవర్ చేస్తున్నాను. ఇదంతా గార్డెన్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆ కార్నర్కి మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.